సూపర్ స్టార్ కృష్ణ 82వ జయంతి సందర్భంగా మహానటి సావిత్రి సంస్కృతి కళాపీఠం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తెలుగు చలనచిత్ర రంగంలో సాహసాలకు ఐకాన్గా నిలిచిన సూపర్ స్టార్ కృష్ణ ఐకాన్ అవార్డ్స్ అందజేయడం జరిగిందని మహానటి సావిత్రి సాహిత్య సంస్కృతి కళాపీఠం సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షురాలు డాక్టర్ పరుచూరి విజయలక్ష్మి తెలిపారు. సూపర్ స్టార్ కృష్ణ 82వ జయంతి సందర్భంగా శుక్రవారం హనుమంతరాయ గ్రంథాలయం కళావేదికపై సంస్థ అధినేత్రి డాక్టర్ పరుచూరి విజయలక్ష్మి, నటుడు, రచయిత, న్యాయవాది, సామాజిక సాంఘిక సేవా తత్పరుడు, ఆధ్యాత్మికవేత్త డాక్టర్ వేముల హజరత్తయ్య గుప్తా, నటుడు, రచయిత, దర్శకుడు పసుపులేటి వెంకటరమణలకు సూపర్ స్టార్ ఐకాన్ అవార్డులు ప్రదానం చేశారు. ముఖ్య అతిథులుగా బివి వీరభద్రరావు, డేవిడ్ రాజు, ప్రసన్న రామన్ తదితరులు హాజరయ్యారు. మదిని వీడిన చిత్రగీతాలాపన అదే వేదికపై వడ్డాది కామేశ్వరి, విష్ణుప్రియ, మల్లేశ్వరి, రసూల్ బాబులు కృష్ణ నటించిన చిత్రాల్లోని పాటలు ఆహుతుల అభినందనలు అందుకున్నారు.
తెలుగు చలనచిత్ర చిత్రసీమకు ఒక గొప్ప నటులు, నటశేఖర, సూపర్ స్టార్ నట పద్మభూషణ్ డాక్టర్ ఘట్టమనేని శివరామకృష్ణ మూర్తి అలియాస్ కృష్ణ గారి 82వ జయంతి సందర్భంగా మన విజయవాడ మహానటి సావిత్రి సాహిత్య సాంస్కృతిక కళా సేవా సంఘం అధ్యక్షురాలు డాక్టర్ పరుచూరి విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో చక్కటి సినీ సంగీత విభావరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా రాబోయే చిత్రం ధర్మచక్రం నిర్మాత, దర్శకులు, నటులు, రచయిత అయినటువంటి శ్రీ పసుపులేటి వెంకటరమణ గారికి గౌరవనీయులు విజయవాడ బెజవాడ బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు, శ్రీ వాసవి సేవా సంస్థ అంతర్జాతీయ చైర్మన్ గారైనటువంటి డాక్టర్ వేముల హజరత్తయ్య గుప్తా గారికి ఈ రోజున సూపర్ స్టార్ ఐకాన్ అవార్డు అందించడం చాలా గొప్ప విషయం, ఎంతో సంతోషకరమైన విషయం. అలాంటి మంచి గొప్ప వ్యక్తులకి సావిత్రి కళాపీఠం సంస్థ ద్వారా మరి ఘన సత్కారం చేయడం చాలా సంతోషకరమైన విషయంగా భావిస్తున్నాను.
ఈరోజు సూపర్ స్టార్ కృష్ణ గారి జయంతి సందర్భంగా మా అధ్యక్షులు ఎవర్ గ్రీన్ హజరతయ్య గుప్తా గారు సార్ 1997లో బెజవాడ బార్ అధ్యక్షులుగాను, కృష్ణా జిల్లా ఫెడరేషన్ అధ్యక్షులుగాను అత్యంత మెజార్టీతో ఎన్నుకోబడినారు. హజరతయ్య గుప్తా గారు తొలి దశ నుండి కూడా ఉచిత న్యాయం, కక్షిదారులకు సేవా పదంగా సేవలు అందిస్తూ ఒక మంచి ఒక రంగంలోనే కాకుండా అనేక రంగంలో బహుళ విజ్ఞానపరుడైన హజరతయ్య గుప్తా గారికి ఈరోజు ఐకాన్ స్టార్, సూపర్ స్టార్ యొక్క బిరుదు ఇచ్చి సత్కరించడం శ్రీదేవి సావిత్రి కళాపీఠం వారు ఈరోజు సత్కరించినారు. హజరతయ్య గారి గుప్తా గురించి చెప్పాలంటే నాటక రంగం నుండి 27 అవార్డులు, ప్రభుత్వం నుండి 18 అవార్డులు, మరియు ఇంటర్నేషనల్ బుక్ లోను, గిన్నిస్ బుక్ లోను, లిమ్కా బుక్ లోను, ఇండియా బుక్ లోను అన్నిట్లో ప్రముఖంగా అవార్డు గ్రహీత హజరతయ్య గుప్తా గారు మా బార్ అధ్యక్షులుగా, మా బార్ అధ్యక్షులు, మా బార్ సభ్యులైనందుకు ఈ రోజు అవార్డు గ్రహించినందుకు మా బార్ అసోసియేషన్ ద్వారా మేమందరం గర్విస్తున్నాము. సారు మా బార్ సభ్యులైనందుకు మా బెజవాడ బారు ఎప్పుడూ ఆయన్ని ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటాను. నేను ఏకే భాష, బెజవాడ బార్ అధ్యక్షుడినండి. మా సభ్యులు ఈ ఐకాన్ అవార్డు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సూపర్ స్టార్ Daring and dashing hero Ghattamaneni Krishna గారి పేరుతోటి సావిత్రి కళాపీఠం వారు అవార్డులు ఇవ్వడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. వేలాదిగా అవార్డులు అవన్నీ స్వీకరిస్తున్నప్పటికీ ఈ రోజు మరి ఒక మహనీయుడు, ఒక చక్కని సాత్విక స్వభావం కలిగినటువంటి వ్యక్తి, వాడు గుణాల్లో మంచి గుణం కలిగినటువంటి వ్యక్తి అయినటువంటి కృష్ణ గారి పేరుతోటి అవార్డు స్వీకరించడం అనేది చాలా గొప్ప విశేషంగా భావిస్తాను నేను. ఎందుకంటే సమాజంలో మనం వెళ్తున్నప్పుడు రకరకాల మనస్తత్వాలు కలిగినటువంటి వ్యక్తులు మనకి గోచరిస్తూ ఉంటారు. అందులో మరి ఇప్పుడు సినీ పరిశ్రమ చూస్తే ఈ రోజు కూడా నిర్మాతలు ఒక దేవుళ్లాగా కొలిచేటువంటి వ్యక్తి సూపర్ స్టార్ కృష్ణ గారు. అటువంటి ఒక మంచి వ్యక్తి పేరుతోటి ఈ రోజు ఈ అవార్డు స్వీకరించడం అనేది నా భవిష్యత్తుకి ఒక సోపానం లాగానే భావిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.